నమస్కారం, welcome to Sasi TV. నేను భాను మేకల. మొత్తానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో నాన్ సెన్స్ న్యూసెన్స్ అయినటువంటి ఈ కేడి శ్రీనివాస్, అఘోరి శ్రీనివాస్ కాదు, కేడి శ్రీనివాస్ వివాదం అంతా ఈరోజు కన్క్లూజన్కి వచ్చేసింది. పోలీసు వారు చట్ట ప్రకారం వాడిని రిమాండ్ చేశారు. మరి ఈ ఎంటైర్ వివాదంలో మరి శివరుద్ర స్వామి గారు, తర్వాత అడ్వకేట్ ఆజాద్ గారు, మాధురి గారు, జోగిని టీంలో ఉన్నటువంటి చాలా మంది, కొంతమంది మహిళలు, తర్వాత వర్షిని తల్లిదండ్రులు, అమ్మగారు, నాన్నగారు, తర్వాత ఈ కేడి శ్రీనివాస్ చేతిలో మోసపోయినటువంటి రాధికా గారు, అంతా మొత్తానికి ఒక కొలిక్కి వచ్చేసింది. వాడికి చట్ట ప్రకారం రిమాండ్ చేశారు, 14 రోజులు రిమాండ్ చేశారు. ఏదేమైనా కూడా ఈ వివాదం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో గత కొంతకాలంగా చాలా నాన్ సెన్స్ గా ఉందండి, చాలా నాన్ సెన్స్ గా. అంటే అఘోర ముసుగులో సనాతన ధర్మాన్ని కాపాడుతానని, గో సంరక్షణ, ఆడపిల్లల రక్షణే నా ధ్యేయం అని చెప్పి అఘోర ముసుగేసుకొచ్చినటువంటి కేడి శ్రీనివాస్ గారు వాడి యొక్క అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకు వచ్చినాయి. ఈ మా శశి టీవీ ద్వారా నేను ఒక కన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. మోకిలా పోలీస్ స్టేషన్ లో ఏదైతే మహిళ కంప్లైంట్ ఇచ్చిందో, ఆ కంప్లైంట్ ఇచ్చిన మహిళ 10 లక్షల రూపాయల యొక్క అసలు దాని యొక్క సారాంశం ఏంటంటే, ఇప్పుడు ఒక పాస్టరు ఇంటికి వెళ్ళి ప్రేయర్ ఎట్లా అయితే చేస్తే మన కానుక ఎట్లా అయితే ఇస్తామో, అలాగే ఒక ముస్లిం మతస్థులు ఆ తాయెత్తులు అంతరాలు కట్టుకుంటే డబ్బులు ఎలా ఇస్తామో, అలాగే ఈ అఘోర మాత ఆ పూజలు చేస్తాడు అని అంటే వారి వ్యాపారాల కోసం, వారి యొక్క కుటుంబ జీవన విధానం కోసం, వారి ఆరోగ్యాల కోసం పూజలు చేయించుకోవడం కోసం 10 లక్షలు ఇచ్చారండి. అంటే కొంతమంది తెలియక యోని పూజ, నగ్న పూజ అంటున్నారు, కానీ ఇది కాదండి. కేవలం వారి యొక్క వ్యాపారం బాగుండాలని, వారి యొక్క వ్యాపారాలు బాగుండాలని, వారి యొక్క ఆరోగ్యం బాగుండాలని చెప్పి మాత్రమే డబ్బులు ఇచ్చారు. అయితే అసలు కేసు ఎందుకు నమోదైందంటే 10 లక్షలు ఇచ్చింది కాకుండా ఇంకా మరొక 5 లక్షలు ఇవ్వాలని చెప్పి, నా కారులో తల్వార్ ఉంది, నా కారులో గన్ ఉంది, మిమ్మల్ని చంపేస్తా అని భార్యాభర్తలు ఇద్దరిని బెదిరిస్తే మోకిలా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇద్దరు భార్యాభర్తలు చట్ట ప్రకారం కంప్లైంట్ ఇచ్చారండి. అది ఎప్పుడు? గత నెల 25వ తేదీ, అంటే ఫిబ్రవరి 25వ తేదీన కంప్లైంట్ ఇస్తే పోలీసు వారు ఎఫ్ఐఆర్ కట్టేశారు. ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత సరే వీడు అఘోరా ముసుగులో ఉన్నాడు కదా, కొంత మత విద్వేషాలు చెలరేగే అవకాశం ఉందని చెప్పి పోలీసు వారు కూడా కాస్త ఆ విషయాన్ని పక్కన పెట్టారు. ఇక ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వీడు పోలీసు వారిని దూషించడం, ఆడపిల్లలను లోబరుచుకొని అన్యాయం చేయటం, ఇటు ఎక్కువైపోయేసరికి శివరుద్ర స్వామి గారు లైన్లోకి వచ్చారు. వాడి యొక్క అరాచకాలు మొత్తం వెలుగు తీశారు. వాస్తవానికి వాడి ప్లాన్ ఏంటంటే అండి, తణుకులో రాజేష్ నాథ్ అఘోరి అని ఉంటారు. రాజేష్ నాథ్ అఘోరి యొక్క ఆశ్రమాన్ని ఆయన నుంచి డైవర్ట్ అయిపోయి ఈ కేడి శ్రీనివాస్ గారు ఆశ్రమాన్ని కబ్జా చేయాలని చెప్పి వర్షిణిని, అమాయకురాలైనటువంటి వర్షిణిని అడ్డం పెట్టుకొని రాజేష్ నాథ్ అఘోరి గారి మీద లేనిపోయిన అభాండాలు నిందలు వేసి, ఆయన మీద లైంగిక ఆరోపణలు నిందలు వేసి రాజేష్ అఘోరీనాథ్ గారిని ఎక్కడి నుంచైనా ఆశ్రమం నుంచి తప్పించి ఈ తణుకులో ఉన్నటువంటి ఆశ్రమాన్ని కబ్జా చేయాలని ప్లాన్ అండి కేడి శ్రీనివాస్ గారు. ఇలా తెలంగాణలో ఒకళ్ళు, ఆంధ్రాలో ఒకళ్ళు, ఇట్లాగా స్టేట్కి ఒక అమ్మాయిని ఇతను వశపరుచుకుంటూ ఉన్నాడు. వాళ్ళ దగ్గర డబ్బులు దొబ్బేయటం డబ్బులు దొబ్బేస్తున్నాడు, కంప్లైంట్లు అవుతున్నాయి. అంతేకాకుండా జర్నలిస్ట్ గా ఉన్నటువంటి మాలాంటి వాళ్ళని కూడా చంపేస్తా, నరికేస్తా, అడ్రస్ తెలుసుకుని మరి నరికేస్తా అని చెప్పి అన్నాడు. అంతేకాకుండా భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ మహానుభావుని కూడా ఇష్టం వచ్చినటువంటి అసభ్య పదజాలంతో దూషణలు చేశారు. తెలంగాణ, ఆంధ్రాలో కూడా ఇప్పటికీ అంబేద్కరిస్టులు, సామాజిక కార్యకర్తలు పెద్ద ఎత్తున వాడి మీద స్థానిక పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్లు కూడా ఇస్తున్నారు. సరే, ఏదేమైనా కూడా మనందరం అనుకున్నట్టుగా ఏదైతే మీడియా వారు అనుకున్నారో మీడియా వారు సపోర్ట్ చేశారు. ఆజాద్ గారు, అదేవిధంగా శివరుద్ర స్వామి గారు, ఇట్లా సామాజిక కార్యకర్తలు అందరూ అమ్మాయి కూడా చాలా ధైర్యంగా ముందుకొచ్చి, ఎందుకంటే ఈ రోజు ప్రతి ఆడపిల్ల బయటికి రావాలంటే చాలా పరువు మర్యాదలతో ఉంటారు. అయినా కూడా బాధింపబడిన మహిళగా అమ్మాయి బయటకు వచ్చి ధైర్యంగా బయటకు వచ్చి వాడి యొక్క అరాచకాలు చెప్పింది. అమ్మ, నువ్వేం సిగ్గుపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సింది ఏం లేదు, నీకు అన్యాయం జరిగింది, నీలాంటి వారు ముందుకు వస్తేనే ఇంకా రాబోయే రోజుల్లో ఇట్లాంటి అరాచకాల శక్తులు ఎవరైనా ఉన్నా కూడా ధైర్యంగా ముందుకు వస్తారు. నిన్ను చూసాను ఒక ఇన్స్పిరేషన్ గా చాలా మంది మహిళలు వస్తారు, నువ్వు సిగ్గుపడాల్సిన పని లేదు, సిగ్గుపడాల్సిన పని లేదు. ఏం చెప్తావమ్మా?
రావాలని కోరుకుంటున్నానన్న, ముందుకు రావాలి. చాలా మంది బాధితులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా నన్ను కాంటాక్ట్ అవుతున్నారు కూడా. నేను కూడా.